నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ సాల్మి ఎడారిలో తన యొక్క సోదరుడు తప్పిపోయినట్లు ఒక కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. సాల్మి ఎడారిలో తప్పిపోయినట్లు అతని యొక్క సోదరుడు ఫిర్యాదు చేసిన తర్వాత కువైట్ పౌరుడి కోసం కువైట్ జహరా ప్రాంతంలోని తైమా పోలీసులు అతన్ని ఆల్ అయూన్ ప్రాంతంలో దిక్కుతోచని స్థితిలో కనుగొనడంతో అతన్ని అరెస్టు చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్ పౌరుడు కనిపించకుండా పోయాడని చెప్పి సమాచారం అందుకున్న తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి అనేక పోలీసు బృందాలు మరియు హెలికాప్టర్లు సాల్మీ ఎడారిని పరిశోధిస్తూ ఉన్నాయని చెప్పి చాలా రోజులుగా విస్తృతంగా వెతికినా ఆచూకీ లభించలేదు. అలాగే తైమా పోలీసుల దర్యాప్తు తర్వాత అతను ఆల్ అయూన్ ప్రాంతంలో ఉన్నాడని చెప్పి గుర్తించగలిగారు. అలాగే అతను అసాధారణ స్థితిలో కనుగొనబడ్డాడని చెప్పి అనంతరం అతని అరెస్టు చేసి తదుపరి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. తప్పిపోయిన కువైటీ పౌరుడి అన్వేషణలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విస్తృతంగా కృషి చేయడం అభినందనీయమని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే సాల్మీ ఎడారిలో ఒక కారులో వెళ్లి దారి తప్పిపోయాడని చెప్పి అప్పటి నుంచి మా యొక్క సోదరుడు కనపరాలేదని చెప్పేసి ఆ యొక్క కువైటీ సోదరుడు మనం చూసుకుంటే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పటి నుంచి సాల్మీ ఎడారిని పోలీసులు అయితే జల్లెడ పడుతూ ఉన్నారు. కొన్ని రోజులుగా మనం చూసుకుంటే అక్కడ వాళ్ళైతే అతని కోసం వెతుకుతూ ఉన్నారు, కానీ ఎటువంటి ఫలితం లేదు. కానీ అతను కువైట్లోని ఆల్ అయూన్ ప్రాంతంలో అసాధారణ స్థితిలో ఉండడంతో కువైట్లోని తైమా పోలీసులు గమనించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.